మన KGBV నాయకులు తేజ గారు మాట్లాడతారు.
జేఏసీ దశాబ్ద ఐక్య పో ఐక్యతా పోరాటంలోని మహాసభకు విచ్చేసిన అందరికీ కూడా సాదర సాదర స్వాగతం. ఈ సభ ద్వారా నేను కేజీబీవీకి లేదా కేజీబీవీలో పనిచేస్తున్న మిగతా ఉపాధ్యాయులకు కూడా కొన్ని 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 విషయాలు తెలియజేద్దాం అనుకుంటున్నాను. ఏది అయినా పోరాడితేనే జరుగుతుంది. చాలామంది అపోహల్లో ఉంటున్నారు, విభాగాలు వేరు కాదు, అంత ఐక్య పోరాటాలు ఐక్య పోరాటాలు జరిగితేనే సాధించుకుంటాం. చరిత్ర తవ్వితే ఏది కూడా మెటర్నిటీ లీవ్స్ కావచ్చు, మనకి పన్నెండు నెలల జీతం కావచ్చు, ఇవన్నీ పోరాడితేనే సాధించాం. అప్పుడు ఎవరము ఎక్కడికి వెళ్ళలేదు. అదేవిధంగా మా జిల్లాలో మన సమ్మె తర్వాత మనం ఇరవై రెండు రోజులు నిర్విరామంగా సమ్మె చేసిన తర్వాత ఎక్స్గ్రేషియా సాధించుకున్న తర్వాత కేజీబీవీలో ఇద్దరు చనిపోయారు అకస్మాత్తుగా. వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇప్పించిన ఘనత ఓన్లీ జేఏసీకి మాత్రమే దక్కింది. వాళ్ళు ఎక్స్గ్రేషియా మా జిల్లాలో బాధ్యత తీసుకొని మేమందరం కలిసి, నాని గారు అందరం కలిసి ఇప్పించి, అదే కాకుండా జేఏసీ సహకారంతో ఆవిడ నిర్విరామంగా ఇరవై రెండు రోజులు పాపం హాస్పిటల్లో పోరాడారు. అందరూ సహకారం అందించి ఆవిడ హాస్పిటల్ ఖర్చులు కూడాను జేఏసీ వారు నిలబడి అందరూ సహకారంతో ఆవిడ హాస్పిటల్ ఖర్చులు కూడా మేమే చూసుకున్నాం. ఇదంతా కూడా మన ఐక్యంగా ఉండబట్టి, అందరు ఐక్య పోరాటాలు జరగబట్టి ఇదంతా మనం జరుగుతుంది. అయితే కేజీబీవీలో చాలామంది ఈ సభ ద్వారా నేను చెప్తున్నాను, అపోహల్లో ఉన్నారు. ఏ దందా ఏది కూడా మనల్ని ఐక్యం మనల్ని సాధించదు. పోరాడుదాం, పోరాడితేనే ఏదైనా సాధించుకోగలం. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను. అందరూ రండి, మేము మేము ముందు నిలబడతాం. మీకు ఏ సమస్య వచ్చినా, గత సమ గత సంవత్సరం రిజల్ట్ రాలేదని ముప్పై మూడు మందిని కేజీబీవీలో తీసేశారు. ఎవరు ఇప్పించారు ఆ ఉద్యోగాలు? ఒక్క జేఏసీ నిలబడి ఆ ముప్పై మూడు మందికి కూడా తిరిగి ఉద్యోగాలు ఇప్పించింది. ఈ రోజు అందరూ ఉద్యోగాలు చేసుకున్నారు. రేపు ఇటువంటి సమస్యలు ఎన్ని రావు, ప్రతి విభాగంలో బోల్డని సమస్యలు వస్తున్నాయి. ఎవరు నిలబడతాం? అందరూ ఐక్యంగా నిలబడితేనే మాత్రమే మనం ఇది చేయగలం. చాలా మంది దందాలు చేస్తున్నారు, ప్రభుత్వాన్ని కొంటాం. ఎవరిని కొంటారు ప్రభుత్వాన్ని కొనడానికి? ఇదంతా అబద్ధం. ప్రతి ఒక్కరు కూడా ఇదంతా నువ్వు విభాగాల పరంగా అపోహలకు లోనయ్యి మోసపోవద్దని కూడా ఖచ్చితంగా నేను చెప్తున్నాను. అదేవిధంగా కోర్టు కోర్టు తీర్పులు ఇచ్చినా సరే ప్రభుత్వం అమలు చేయడానికి రెడీగా లేదు. కేజీబీవీలకి కోర్టు తీర్పు ఇచ్చింది, కానీ ఇప్పటికీ అది అమలు అవ్వలేదు. అది కో ప్రభుత్వం కోర్టుని కూడా లెక్క చేయలేనంత పరిస్థితిలోకి ఇప్పుడు ఈరోజు వెళ్ళిపోయింది. కానీ దాన్ని మనం సాధించుకోవాలంటే ఒక్క పోరాటమే. బయటకు వచ్చి ప్రతి ఒక్కరు పోరాడితే మాత్రమే, మన ఐక్యతను చూసి మాత్రమే ఇదంతా చేయగలదు. కాబట్టి దీని ద్వారా కూడా మిగతా ఉపాధ్యాయులకి నేను అందరికీ చెప్తున్నాను, ఏ దందాలకి లోను కాకండి, ఏది చేయకండి, పోరాటానికి మాత్రం బయటకు రండి. మీ మీ ఎంట జేఏసీ ఉంటుంది. ఈ దశాబ్దం ఇదే విధంగా నాని గారు ఇప్పుడు ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపుకి మేమందరం కూడా లోబడి మద్దతు ఇచ్చి దాన్ని జయప్రదం చేయాలని కూడా అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.